Please subscribe to our YouTube channel. Like and share this video.
Shiva వైభవం ప్రపంచంలో మనం ఎంత చెప్పుకున్నా, ఎంతమంది చెప్పుకున్నా, ఎన్ని నోళ్లతో చెప్పుకున్నా, ఎంతకాలము పాటు చెప్పుకున్నా, యుగాల పాటు తరగని పెన్నిధి శివానుగ్రహము, శివ వైభవము. ఇవాళ అరుణాచలేశ్వరుని సన్నిధిలో, అరుణగిరి సన్నిధిలో మనం కూర్చుని ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము అంటేనే ఎన్నో జన్మల పుణ్య విశేషం ఇది. ఒక 8 శరీరాలున్నాయి శివుడికి అన్నాడు. ఇది అభిజ్ఞాన శాకుంతలం అని సుప్రసిద్ధమైన నాటకం వ్రాస్తూ మహాశివభక్తుడైన కాళిదాస మహాకవి మొట్టమొదట ఈ ప్రార్థన చేశాడు. యా సృష్టి స్రష్టు ఆద్యా, ఈ సృష్టికి మొట్టమొదట పుట్టినది అని ఒక మహాభూతాన్ని గురించి చెప్పాడు. ఏమిటి ఈ మహాభూతము? అప ఏవ ససర్జాదౌ ఆపో వా ఇదగం సర్వం భూతాన్యాప ప్రాణావా ఆపహ పశవ ఆపహ అని వేదమంత్రం చెబుతూ ఉన్నది. మొట్టమొదట ఈ ప్రపంచంలో సృష్టింపబడినది ఏమిటి అంటే అపహ, జలం మొట్టమొదట సృష్టింపబడింది ఈ ప్రపంచంలో. యా హవిర్ యాచ హోత్రి, రెండవది అగ్ని. యా హవిహి వహతి విధిహుతం యా హవిహి యాచ హోత్రి, విధిహుతముగా చెయ్యబడుతున్నటువంటి అగ్ని. విధిహుతం అని ఎందుకన్నాడు? మామూలుగా మనము సంక్రాంతి పండుగ నాడు, భోగి పండుగ నాడు మంట వేస్తాం. అది యజ్ఞేశ్వరుడా? దానికి యజ్ఞత్వము రాదు. అది అగ్ని అయితే కావచ్చు, కానీ యజ్ఞత్వం రాదు. ఎందుకు యజ్ఞత్వం రాదు అంటే షట్పాత్ర ప్రయోగముగా, షట్పాత్రము చతుష్పాత్రము అని అంటారు. ఆ ప్రయోగము మంత్రపూతమైనప్పుడే అది యజ్ఞేశ్వరుడు అవుతాడు. అంతవరకు ఆయన అగ్ని మాత్రమే. భారతదేశమునకే ఉన్న వైభవం ఏమిటి అంటే అగ్ని. ప్రతిదానికి అగ్ని. అగ్ని చాలా మూలం. ఇవాళ ఇన్ని దీపాలు ఎందుకు వెలిగించారు మహాద్భుతంగా అంటే, సంధ్యా సమయం అయ్యేటప్పటికీ సూర్యుడు ఇంకొక మండలమునకు, ఇంకొక లోకమునకు ఆయన వెళ్ళిపోతూ ఆ సత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం వర్త్యంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్. ఈ భువన భాండములను చూస్తూ వెళుతూ ఉంటాడు ఆయన. జగచ్చక్షువు కదా, జగత్తును చూసే కన్ను, జగత్తుకు ఆయన కన్ను. ఆ సూర్యుడు ఇంకొక మండలమునకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఇక్కడ ఆయన తేజస్సంతా యద్ ఆదిత్యగతం తేజ, ఆదిత్యుడు తనలోని తేజస్సును అగ్నిహోత్రుని యందు నిక్షేపణం చేసి వెళ్ళిపోతాడట. అందుకని పొద్దు వాలక మునుపే, చీకటి పడరాదు, పడక మునుపే సంధ్యాదీపము ఇంటి ముందు వెలిగించాలి. పూర్వము ఇంటికి అటు ఇటు గూళ్ళు ఉండేవి రెండు, అది దీపపు గూళ్ళు. సరే, ఇప్పుడు గూళ్ళు లేవు, దీపాలు పెట్టేవాళ్ళు లేరు. సరే, మనలాంటి వాళ్ళము శ్రద్ధాళువులము ఎప్పుడూ పెడుతూ ఉంటాం, మనకు గూళ్లతో నిమిత్తమేమీ లేదు. ఎక్కడ గూడు చేసుకోనైనా గూడు లేకపోయినా ఆ దీపం వెలిగిస్తూనే ఉంటాం. విశేషంగా కార్తీకము, మార్గశిరము ఈ మాసాలే కాదు, ప్రతిరోజు కూడా సంధ్యాదీపము ఏ ఇంట వెలుగుతుందో ఆ ఇంటికి మహాలక్ష్మీదేవి వస్తుంది. అలా అగ్నిహోత్రుడు రెండవ మహాభూతము, జలము అగ్ని రెండు చెప్పాడు. ఏ ద్వే కాలం విధత్త, ఇద్దరు మహాత్ములు ఉన్నారు, కాలమును నడుపుతూ ఉన్నారు. ఒక ఆయన సూర్యుడు, ఒక ఆయన చంద్రుడు. కాల నియంతలు వీళ్ళిద్దరు. ఈ ఇద్దరును ఇద్దరు ఇద్దరు నలుగురు అయ్యారు. 8 తనువులతో పరమేశ్వరుడు ప్రకాశిస్తున్నాడు అన్నాడు ఈ నలుగురు. ఇంకా యాం ఆహు సర్వబీజ ప్రకృతి రీతి, భూమి సర్వ బీజములకు ప్రకృతి మూల స్వరూపిణి భూదేవత భూమి. యయా ప్రాణిన ప్రాణవంతః, మానవులము మనం మాత్రమే కాదు, సర్వ జీవరాశి పశుపక్షాది క్రిమి కీటకాదులన్నీ కూడా ఇలా శ్వాసను పీలుస్తూ బతుకుతున్నాయో, ఏ వాయువు చేత అవి ప్రాణవంతములయ్యాయో, యయా ప్రాణినః ప్రాణవంతః, ఏ గాలి చేత అయితే సర్వభూతములు ప్రాణవంతములవుతూ ఉన్నాయో, ప్రాణములు కలిగినవిగా అవుతున్నాయో. అలాగే ఇంకా ఒకటి చెప్పాడు, ఏ ద్వే కాలం విధత్త శృతి విషయ గుణ యా స్థితా వ్యాప్య విశ్వం. శృతి విషయ గుణం అంటే శబ్ద గుణకమాకాశం అన్నారు. ఆకాశము శబ్ద లక్షణము గలది. ఇక్కడ ఇంత వ్యవధి ఉంది కాబట్టి శబ్దం వస్తుంది. ఇలా మూసిస్తే శబ్దము రాదు. అంటే ఆకాశము అవకాశం ఉన్నదంతా శబ్ద లక్షణం ఆకాశమే. ఆకాశం అంటే ఎక్కడెక్కడో ఉందని కాదు, ఇదంతా ఆకాశమే. మన చుట్టూ ఆకాశమే, మన లోపల ఆకాశమే, ఈ వాగ్ద్వారమునందు కూడా ఆకాశము. అలా మొత్తము ప్రపంచమంతా వ్యాపించి లోకాలోకములను వ్యాపించి ఉన్నటువంటిది ఆకాశం, ఆకాశము. అలాగే వాయువు, ఇవన్నీ అయిపోయాయి. పంచభూతములు, సూర్య చంద్రులు 7 అయ్యాయి. ఎనిమిదవ ఏమిటయ్యా? యా హవిర్ యా చ హోత్రి అన్నాడు. మానవ శరీరము. మానవ శరీరం అంటే అందరి మానవుల శరీరాల, శివుడికి నిలయాలా అంటే మనం అలాగే చెప్పుకోవాలి. కానీ దాంట్లో కొంచెం ఉత్తమత్వం ఏముందయ్యా అంటే, ఎవడైతే హోమము చేస్తాడో హవనము చేసేటువంటి శరీరము అన్నాడు. హవనం అంటే ఏమిటి? తపోయజ్ఞం, జ్ఞానయజ్ఞం, భక్తి యజ్ఞం, అనేక యజ్ఞములు ఉన్నాయి. ఆఖరుకు అన్నము తినటము కూడా యజ్ఞమే.
అహంచ బ్రహ్మ భోక్తా చ బ్రహ్మ అన్నం చ బ్రహ్మ. అన్నము బ్రహ్మ, అన్నము తినటము కూడా యజ్ఞమే. కానీ అన్నము తినడము యజ్ఞము అంటే కనీసం అది తెలియాలి వాడికి. నేను యజ్ఞం చూస్తున్నాను, అన్నం తింటున్నాను అనే స్థూలమైన మాటనే నేను యజ్ఞం చేస్తున్నానని తెలియాలి. అప్పుడు అది సఫలం. సర్వ ప్రాణుల యొక్క శరీరములు శివుని శరీరములే. ఇలా ఏకరూపంగా ఒక్కడు ప్రాణి అని చెప్పాడు. భోత్రి శరీరము స్త్రీలింగము చెప్పాడు. తనుహు అంటే అలాంటి యజ్ఞము చేసేటువంటి సాధనం. ఇవి మొత్తము 8 ఈ ప్రత్యక్షమైనటువంటి పరమేశ్వరుని యొక్క తనువులు, శరీరాలు ఇవన్నీ కూడా. అందుకని గొప్ప సంస్కృతి ప్రపంచంలో మనది ఏమిటంటే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అన్నాడు. ఈ శరీరము పాపి, ఇట్లాంటి వాడు అట్లాంటి వాడు అని చెప్పలేదు. ఇది చాలా పుణ్య శరీరం. ఎంతో పుణ్యం చేసుకుని 84 లక్షల జీవరాశులను దాటుకుని ఈ జన్మ ఎత్తాడు మానవుడు. మనం ఈ ఎత్తిన జన్మ సామాన్యమైనది కాదు. అందుకని దీన్ని దేవాలయము అన్నాడు. ఎవరయ్యా దేవుడు ఎట్లున్నాడు? అంతర్గతముగా ఉన్నాడయ్యా. జ్వాలమాలాకులం భాతి నీవారశోకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్ నీవారశోకవత్తన్వీ పీతాభాస్వతి అనూపమా. ఒక గోధుమ గింజ అంత నీవారశోకవత్ నివ్వరి ధాన్యం అన్నాడు. మనకు అడవుల్లో పూర్వం నివ్వరి ధాన్యము దొరికేది. ఇప్పుడు వరి ధాన్యం లాంటిది కావచ్చు, నివ్వరి అంటే గోధుమ గింజ లాంటిది కావచ్చు. అలా పొడవుగా తన్వి సూక్ష్మముగా ఈ హృదయమునందు అది జ్వాల ప్రకాశిస్తూ ఉంది. దాని చుట్టూ జ్వాలమాల ఆకులం భాతి, చుట్టూ అనేక జ్వాలలతో కూడుకుని ఒక ప్రధాన జ్వాల వెలుగుతూ ఉన్నది లోపల. ఇది జీవాత్మ. ఆ పరమాత్మయే జీవాత్మలో ఈ శరీరములో వెలుగుతున్న లక్షణం. అందుకని ఈ శరీరము దేవుడు ఉన్నాడు కాబట్టి దీన్ని దేవాలయం అన్నాడు. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన. నువ్వు తెలుసుకోవాలి గాని ఇందులో ఉన్నవాడే సనాతనుడైన దేవుడు. మనం ఎక్కడో ఉన్న దేవుణ్ణి పూజించడానికి ఎందుకు అలవాటు చేశారయ్యా? మరి ఇక్కడుంటే పువ్వులు ఇట్లా వేసుకోవాలి కదా రోజు అంటే, అలా వేసుకునేంత ఒక ఆత్మశక్తి, ఆత్మ దృష్టి మానవుడికి రావాలి కాబట్టి ముందు అక్కడ అని చూపించాడు. అక్కడ ఇక్కడ భేదం లేదురా అన్నాడు. ఎప్పుడు అవతల దాన్ని మనం భేదంగా చూస్తూ ఉంటాం, చూడకూడదు. ఎందుకు చూడకూడదు అంటే ఈ హృదయములో నీవార శోకవతు తండ్రి పీతాభాస్వతి అనూపమ అని ఏది చెప్తున్నాడో అది సకల ప్రాణుల యందు ఉన్నది, కేవలం మానవుల యందు కాదు. అందుకని ఏ ప్రాణిని నీవు విరోధించకు, ఎవరిని ద్వేషంగా చూడకు.
Please subscribe to our YouTube channel. Like and share this video.